హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Lovely Shweta Priya. ఏంటి మనం ఒడిశాకు వచ్చామనుకుంటున్నారా? ఏంటి ఇదంతా పూరి జగన్నాథ్ టెంపుల్ లానే ఉంది కదా? కానీ కాదండి, ఇది ఎక్కడో కాదు, హైదరాబాద్లో జగన్నాథుని ఆలయ ప్రతిరూపం, రిప్లికా అన్నమాట. పూరి వైభవం ఇప్పుడు తెలంగాణలో. ఇవాళ మనం విశేషమైన ఒక ఆధ్యాత్మిక స్థలాన్ని దర్శించబోతున్నాం. పూరి జగన్నాథ్ ఆలయాన్ని ప్రత్యక్షంగా చూడలేని వారికి హైదరాబాద్లోనే ఉన్న ఆలయ ప్రతిరూపం ఓ గొప్ప వరం లాంటి మార్గం. ఈ ఆలయం చరిత్ర, నిర్మాణం, ప్రత్యేకతలు, విశేషాలు అన్నిటినీ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు ఈ ఆలయం ఎక్కడుంది అని అనుకుంటున్నారా? హైదరాబాద్ నగరంలో బంజారా హిల్స్ రోడ్ నంబర్ 12లో ఉన్న ఈ ఆలయం శ్రీ జగన్నాథ దేవస్థానం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇది ఒడిషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించబడింది. పూరి జగన్నాథ్ ఆలయాన్ని తలపించే విధంగా నిర్మించిన ఈ ఆలయం భక్తుల హృదయాలను గెలుచుకుంటుంది. ఆలయ నిర్మాణ విశేషాలకొస్తే ఈ ఆలయం 2009లో ప్రారంభమైంది మరియు ఒడిషా శిల్పకళ ఆధారంగా నిర్మించబడింది. నిర్మాణానికి కోటి రూపాయలకు పైగా ఖర్చయింది. ఆలయం మొత్తం రాతితో తయారు చేయబడింది. ముఖ్యంగా ఒరిస్సాలో తయారు చేసిన శిలలతో. ఆలయంలో ముగ్గురు దేవతల విగ్రహాలు ఏంటంటే శ్రీ జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రమ్మ. మరియు ప్రధాన గోపురం పూరి ఆలయ శైలిలోనే ఉంటుంది. గోపురంపై సుదర్శన చక్రం మరియు జెండా ప్రతిరోజు మారుతుంది. ఆలయంలో ప్రతిరోజు నిత్య పూజలు, నైవేద్యం, హారతి జరుగుతాయి. ఆషాఢ మాసంలో జరిగే రథయాత్రను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. రథయాత్రలో ప్రత్యేకంగా 3 చిన్న రథాలు తయారు చేసి దేవతలను ఊరేగిస్తారు. వేలాది భక్తులు పాల్గొంటారు. తెలుగు రాష్ట్రాల్లో ఇది అత్యంత ప్రజాదరణ పొందిన ఉత్సవంగా మారింది. భక్తులకు మహాప్రసాదంగా పూరి స్టైల్ అన్నం, పాయసం, మిఠాయిలు అందిస్తారు. ఆలయంలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, సదస్సులు జరుగుతూ ఉంటాయి. ఒడియా భాష భక్తులు ఈ ఆలయాన్ని ఒక ప్రధాన కేంద్రంగా భావిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శించే సమయం ఏంటంటే ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు తిరిగి సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. బస్సులు, క్యాబులు, మెట్రో ద్వారా సులభంగా చేరుకోవచ్చు. పూరి జగన్నాథుని ఆలయం భక్తులందరికీ శ్రద్ధా కేంద్రం. కానీ ప్రతి ఒక్కరూ పూరికి వెళ్ళలేరు. అందుకే హైదరాబాద్లో నివసిస్తున్న ఒరిస్సా వాసుల సంకల్పంతో ఈ ఆలయం నిర్మించబడింది. ఒడిశా కల్చరల్ అసోసియేషన్ OCA ఆధ్వర్యంలో ఇది ప్రారంభమైంది. భక్తుల భాగస్వామ్యం, దాతల సహకారంతో పదే పదే విస్తరింపబడింది. తెలంగాణలో జగన్నాథ ప్రభావం శాశ్వతంగా స్థిరపడిపోయింది. హైదరాబాద్ రథయాత్ర దక్షిణ భారతంలో విశిష్టం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నిర్వహించే రథయాత్ర హైదరాబాద్లోని బంజారాహిల్స్ ఆలయంలో ఎంతో ఘనంగా జరుగుతుంది. ఇది పూరి తరహాలో జరుగుతుంది. ఆలయం సమీప రహదారులపై రథాన్ని ఊరేగిస్తారు. స్థానిక తెలంగాణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. మరియు కల్చరల్ ప్రోగ్రామ్స్, భక్తి సంగీతం, అర్బన్ వాలంటీర్ల సహకారంతో ఈ పండగ మరింత వైభవంగా ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న ఒడియా ప్రజలకు ఇది పూరీను తలపించే పవిత్ర క్షణం. వాటర్, ప్రసాదం, భద్రత అన్నీ సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆలయంలో జరిగే ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏంటంటే, ప్రతి వారం శనివారాలు, ఆదివారాలు ప్రత్యేక పూజలు చేస్తారు. గీతా జయంతి, మకర సంక్రాంతి, రాధాష్టమి, శ్రీకృష్ణాష్టమి వైభవంగా జరుపుతారు. ఇస్కాన్ ఒడిషా సంఘాల సహకారంతో పలు భక్తి శిబిరాలు, అన్నదానాలు, భజన ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. పిల్లల కోసం వేద పాఠాలు, సాంస్కృత శిక్షణ, ఇతర ధార్మిక శిక్షణ కార్యక్రమాలు కూడా ఉంటాయి. హైదరాబాద్ జగన్నాథ ఆలయం ప్రత్యేకతలు, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, పూరి ఆలయ తరహాలో గోపురం పైభాగంలో ప్రతిరోజు జెండా మార్చబడుతుంది. ఆలయంలో వినిపించే ఒరిస్సా భజనలు, భక్తుల మైండ్ఫుల్ యాత్ర, నిర్మాణానికి ఉపయోగించిన రాతి శిలలు ఒడిస్సా నుంచి తెప్పించబడినవి. దేవాలయ ఆవరణ చాలా ప్రశాంతంగా ఉంటుంది. నగరంలో ఉన్న మనస్సుకు మౌనం అని చెప్పొచ్చు. ఈ ఆలయ భవిష్యత్ అభివృద్ధి సేవలకు వస్తే, ఆలయ విస్తరణలో భాగంగా ధ్యాన మందిరము, యజ్ఞశాల, భక్త నివాసాలు అంటే గెస్ట్ హౌస్లు, మ్యూజియం మరియు జ్ఞాన కేంద్రం ప్రణాళికలో కూడా ఉన్నాయి. స్వచ్ఛత, సేవా కార్యక్రమాలు ఇలాంటి భక్తి స్థలాలు రాజధానిలో ఆధ్యాత్మికతను పెంచుతుంది. పూరి జగన్నాథ ఆలయ ప్రతిరూపాన్ని హైదరాబాద్లో ఇలా చూడగలగటం ఇది ఒక అదృష్టం. మన ఆధ్యాత్మిక ప్రస్థానానికి ఇది ఒక మెరుగైన దారి. మీరు ఇప్పటికీ ఈ ఆలయాన్ని సందర్శించకపోతే త్వరలో తప్పకుండా వెళ్ళండి. ఆ జగన్నాథుడి హృదయపూర్వక ఆశీస్సులు మన అందరిపై ఉంటాయి. జై జగన్నాథ.
Jagannath is not just a deity, he is a living tradition, a cultural heritage and a divine force uniting people across the globe. అసలు జగన్నాథ స్వామి ఎవరు? జగన్నాథ అనే పదానికి అర్థం జగత్తుకు నాథుడు. ఆయన్ను శ్రీ మహావిష్ణువు అవతారంగా, ముఖ్యంగా శ్రీకృష్ణుడిగా పూజిస్తారు. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రమ్మ ఈ ముగ్గురు కలిసి ఆలయంలో కొలువై ఉంటారు. పూరిలో ఉన్న ఆ జగన్నాథ స్వామివారి చరిత్ర, ఆలయ విశేషాలు, రథయాత్ర మహిమ మరియు అంతిమంగా ఈ ఆలయం చుట్టూ ఉన్న అద్భుతమైన నిజాలు తెలుసుకోబోతున్నాం. భక్తి, చరిత్ర, ఆధ్యాత్మికత అన్నీ కలిసిన ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు కావాలి. ఇంకెందుకు ఆలస్యం? Let's dive deep into the divine story of Lord Jagannath of Puri, the glorious temple and the world famous Rath Yatra. Get ready for a spiritual and historical journey. విగ్రహాల విశేషాలకొస్తే నీలం కలర్ ఆకారంతో పెద్ద కన్నులు, చేతులు కాళ్ళు లేని విగ్రహాలు ఆ పరమాత్మ యొక్క నిరాకార స్వరూపాన్ని సూచిస్తాయి. మరియు కప్పల వృక్షం నీమ్ ట్రీతో తయారు చేయబడతాయి. ప్రతి 12-19 సంవత్సరాలకు కొత్త విగ్రహాలను తయారు చేస్తారు. దాన్ని నవకలేబరం అంటారు. పూరి జగన్నాథ్ ఆలయం ప్రదేశానికి వస్తే ఒడిస్సాలో ఈస్ట్ కోస్ట్ ఆఫ్ ఇండియాలో ఉంది. ఈ ఆలయ చరిత్ర 12వ శతాబ్దంలో గంగా వంశానికి చెందిన రాజా అనంతవర్మన్ చోడగంగాదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. శిల్పకళ కళింగ శిల్పకళల్లో నిర్మించిన ఈ ఆలయం భారతదేశంలో అద్భుత నిర్మాణాల్లో ఒకటి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలకు వస్తే ఆలయం ఎత్తు 65 మీటర్లు, నీలి చక్రం సుదర్శన చక్రంపై భాగంలో ఉంటుంది. హిందువులు మాత్రమే ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగలరు. ఆలయం పైన జెండా ఎప్పుడూ త్రివేగంగా పైకి ఎగిరిపోతుంది, అంటే గాలికి వ్యతిరేకంగా ఎగురుతుందన్నమాట. దేవాలయానికి నీడ ఉండదు, ఎప్పుడూ కూడా కనిపించదు. రథయాత్ర చాలా వైభవంగా చేస్తారు. అసలు ఎప్పుడు జరుగుతుందంటే ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో, అంటే జూన్ జూలై శుక్ల ద్వితీయ తిథిన జరుగుతుంది. ఉత్సవ విశేషాలు: ఆ జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రమ్మ వారు పెద్ద రథాలపై ఆలయం నుండి గుండీచా దేవాలయం వరకు ఊరేగించబడతారు. భక్తులు వేలాది మంది తాళ్లు పట్టుకుని దేవుళ్ళు కూర్చునే రథాలను లాగుతూ ఉంటారు. 9 రోజుల తర్వాత తిరిగి వస్తారు. దీనిని బాహుడా యాత్ర అని అంటారు.
రథాల వివరాలకొస్తే జగన్నాథుడి రథం పేరు నందిఘోష. దీనికి 16 చక్రాలు ఉంటాయి. బలరాముడి రథం పేరు తాళధ్వజ, 14 చక్రాలు ఉంటాయి. సుభద్రమ్మ రథం పేరు దర్పదలన, దీనికి 12 చక్రాలు ఉంటాయి. మరియు మహాప్రసాదం మహిమ కూడా చాలా మహనీయంగా ఉంటుంది. ప్రపంచంలో అతిపెద్ద దేవాలయ వంటగదిల్లో ప్రతిరోజు 56 రకాల భోగాలు చప్పన్ భోగ్ తయారు అవుతాయి. 7 మట్టి హండీలను ఒకదానిపై ఒకటి పెట్టి అన్నం వండుతారు. పైభాగంలోని పాత్రలో అన్నం ముందుగా ఉడుకుతుంది. మహాప్రసాదాన్ని అందరూ కుల మత భేదం లేకుండా తింటారు. ఇది సమానత్వానికి కూడా సంకేతము. పూరి ఆలయ రహస్యాలు కొన్ని చెప్పుకోవాలంటే ఆలయం నీడ పడదు. ఎటు నుంచి చూసినా నీడ కూడా కనిపించదు. జెండా ఎప్పుడూ గాలికి వ్యతిరేకంగా ఊగుతుంది. సుదర్శన చక్రం ఎటు నుంచి చూసినా ఒకే దిశలో కనిపిస్తుంది. ఆలయంలోకి వెళ్ళిన తరువాత సముద్ర ధ్వని వినిపించదు. వైశాఖ ఆషాఢ మాసాల్లో దేవతలు జ్వరంతో బాధపడతారు. దీనిని అనసార పర్వం అని అంటారు. ఈసారి మీరు పూరి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా తప్పక గమనించండి. ఇంకా నవకలేబర పండుగ అంటే ఏంటి అంటే ప్రతి 12 నుండి 19 సంవత్సరాలకు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రమ్మలకు కొత్త దేహాలు తయారు చేస్తారు. ఈ వేడుకను నవకలేబరం అని అంటారు. అంటే కొత్త శరీరానికి మార్పు అని అర్థం. ప్రత్యేక నిబంధనలతో నీమ్ చెట్లను ఎంచుకుంటారు. పురాతన విగ్రహాల నుండి బ్రహ్మ పదార్థం కొత్త విగ్రహాల్లోకి రహస్యంగా మారుస్తారు. పాత విగ్రహాలను ఆలయం లోపలే భూస్థాపితం చేస్తారు. ఇంకా ఇస్కాన్ సంస్థ ద్వారా జగన్నాథుని భక్తి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. New York, London, Tokyo, Melbourne, Hyderabad వంటి నగరాల్లో కూడా రథయాత్రలు జరుగుతున్నాయి. జగన్నాథ రథయాత్ర అనే పదం నుంచే జగర్నాట్ అనే ఇంగ్లీష్ పదం వచ్చిందని విశ్వసిస్తారు. ఈ వీడియోలో చెప్పిన పూరి జగన్నాథుని యొక్క సీక్రెట్స్ అనొచ్చు, మిస్టరీస్ అనొచ్చు, మరియు మిరాకిల్స్ అనొచ్చు. ఇవన్నీ కూడా ఎవరు చూసినా ఎవరైనా అవాక్కవుతారు. వీటిని ఇప్పటికీ శాస్త్రీయంగా పూర్తిగా వివరించలేకపోతున్నారు. Do visit this holy temple once in your lifetime. It's a spiritual experience like no other.
ఆ జగన్నాథుడు సర్వజ్ఞుడు, నిరాకారుడు, అందరినీ అనుగ్రహించే భగవంతుడు. రథయాత్ర మన ఆత్మయాత్రకు ప్రతీక. ఉత్సవాలు, నియమాలు, భక్తి, శాంతి, సమానత్వం అనే మూడు మూల్యాలను ప్రతిబింబిస్తాయి. పూరి ఆలయం ఓ జీవిత మార్గదర్శి, ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా, సామాజికంగా కూడా. నిత్య పూజల శ్రేణి వచ్చేసి మంగళహారతి, ఉదయం భగవంతుణ్ణి మేల్కొల్పడం, అభిషేకం, పుణ్యస్నానం, సకల ధూప భోగం నివేదన, మధ్యాహ్న భోగం, ప్రధాన ప్రసాదం, సంధ్యాధూపం, సాయంకాల హారతి, బడ సింగార, రాత్రి అలంకరణ మరియు విశ్రాంతి. ఈ నిత్య పూజా విధానాన్ని అనుసరించే ఆలయాలు ప్రపంచంలో చాలా అరుదు. ఇప్పుడు పూరి జగన్నాథుని ఆలయ పురాణగాథ తెలుసుకుందాం. అంటే దారు బ్రహ్మగాథ, సాక్రెడ్ నీమ్ లాగ్ స్టోరీ. అదే పూరి జగన్నాథ దేవాలయ నిర్మాణం వెనుక ఓ మహద్భాగ్యం కలిగిన కథ ఉంది. కథ ప్రకారం జగన్నాథుడు ఒకరోజు ఒడిస్సా రాజు ఇంద్రద్యుమ్నుడి కలలో వచ్చి తాను సముద్ర తీరంలో దర్శనమిస్తానని చెప్పాడు. ఆ ఇంద్రద్యుమ్న రాజు ఓ నిజమైన విష్ణు భక్తుడు. ఒకరోజు ఆయనకు వచ్చిన ఈ అద్భుతమైన కల ఏంటంటే, శ్రీహరి స్వయంగా కలలో వచ్చి ఇలా చెప్పారు: నేను సముద్ర తీరంలో ఓ దివ్య వృక్షంగా అవతరించాను, నీవు నన్ను తడికొని విగ్రహాలు తయారు చెయ్యు అని. రాజు వెంటనే బ్రాహ్మణుల సహాయంతో సముద్ర తీరాన వెతకసాగాడు. కొన్ని రోజుల తరువాత ఒక అద్భుతమైన నీలం కలర్ ఉన్న నీమ్ చెట్టు తేలుతూ రావడం చూశారు. అది సాధారణ చెట్టు కాదు, దివ్య శక్తిని కలిగినదిగా అనుభూతి చెందారు. విశ్వకర్ముడు విగ్రహ నిర్మాణం యొక్క కథ తెలుసుకుందాం. ఆ సమయానికి విశ్వకర్ముడు దేవతల శిల్పి ఒక వృద్ధ కార్మికుడిగా అక్కడికి వచ్చి, నేను ఈ దివ్య చెట్టుతో విగ్రహాలను తయారు చేస్తాను, కానీ ఒకే ఒక షరతు. అదేంటంటే 14 రోజుల వరకు ఎవ్వరూ గర్భగుడిలోకి రావద్దు అని అన్నారు. రాజు అంగీకరించాడు. కానీ కొన్ని రోజుల తరువాత గర్భగుడిలో ఎటువంటి శబ్దము వినిపించకపోవడంతో రాణి ఆందోళనతో తలుపు తెరిచింది. అప్పటికే విగ్రహాలు పూర్తిగా తయారవ్వకముందే విశ్వకర్ముడు అక్కడి నుండి మాయమయ్యాడు. అలా చేతులు కాళ్ళు లేని విగ్రహాలు తయారయ్యాయి. ఇవే నేటి జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలన్నమాట. జగన్నాథుని విగ్రహం లోపల బ్రహ్మ పదార్థం ఉంటుంది.
అది ఆత్మ యొక్క ప్రతీక. చేతులు లేవు, కాళ్ళు లేవు, కానీ ప్రపంచాన్ని ఆప్యాయంగా ఆవరించే పరమాత్మ స్వరూపం. మూడు విగ్రహాలు శక్తి, సమత, భక్తి యొక్క సంకేతాలు. బలభద్రుడు శక్తిని, సుభద్రమ్మ శాంతిని, జగన్నాథుడు భక్తిని మరియు జ్ఞానాన్ని సూచిస్తారు. ఇప్పుడు రథయాత్ర స్టోరీ విందాము. అంటే the chariot festival legend. ఒకసారి శ్రీకృష్ణుడు, బాలరాముడు, సుభద్రమ్మ కురుక్షేత్ర యాత్ర చేయాలని నిర్ణయించారు. అందులో భాగంగా వారు ఒక ఊరేగింపు ద్వారా వెళ్తున్నారు. దీనిని ఆధారంగా తీసుకుని ప్రతి సంవత్సరం రథయాత్ర నిర్వహించబడుతుంది. ఇది ఒక ఆత్మయాత్రకు, జీవన మార్గానికి ప్రతీక. మన శరీరాన్ని ఓ రథంగా భావించి ఆ పరమాత్మను సారథిగా చేసుకోవాలని సందేశం.
ఇంకా చెప్పాలంటే నవకలేబరం విశేషం ఏంటంటే the spiritual rebirth. ప్రతి 12 నుండి 19 సంవత్సరాలకు జగన్నాథుని విగ్రహం మారుస్తారు అని మాట్లాడాం కదా, దీనిని నవకలేబరం అని కూడా అంటారు. ఈ కార్యక్రమంలో పాత విగ్రహాల నుండి బ్రహ్మ పదార్థంను కొత్త వాటికి మార్చడం ఒక గోప్యమైన భక్తితో నిండిన ప్రక్రియ. ఇది జీవితంలో పాతని వదిలేసి కొత్త ఆధ్యాత్మిక జీవితం వైపు సాగే సంకేతం అని అర్థం. ఒక సముద్ర తీరం విశిష్టత గురించి చెప్పాలంటే ఆ సీ యాజ్ సాక్రిడ్ అంటే పూరి సముద్రాన్ని మహోదధి తీర్థం అంటారు. ఇక్కడ మృతదేహాన్ని నిమజ్జనం చేయరు, ఎందుకంటే ఇది జీవన తీర్థం. శ్రీకృష్ణుడు స్వయంగా ఇక్కడ సన్నిధి చేసిన స్థలం. ఈ ఆలయాన్ని లివింగ్ టెంపుల్ అని కూడా అంటారు. అంటే నిత్యం జీవించేది అనే అర్థం. ఆలయం నిరంతరం జీవంతంగా ఉంటుంది. దేవతలకి ఆరోగ్యం, విశ్రాంతి అన్నిటికీ ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. దేవతలు జ్వరంగా ఉన్నట్లు భావించే అనసార పర్వంలో ఆలయం మూసివేయబడుతుంది. వాస్తవానికి ఇది మనుషుల బంధాలతో కూడిన జీవిత దేవాలయం, అంటే జీవాంత దేవాలయం అని అంటారు. అంటే దీనికి తాత్విక అర్థం కూడా చెప్పొచ్చు. ఎలా అంటే రథం తీసుకున్నట్లయితే మన శరీరమని, తాడులాగే భక్తులు ఆత్మ విశ్వాసంతో కూడిందని, దేవుడు రథంలో మనకు మార్గదర్శకుడుగా, ముగ్గురు దేవతలు జీవితం, శక్తి, శాంతికి నిదర్శనమని డీప్ సింబలైజేషన్ అని చెప్పొచ్చు. పూరిలో ప్రధాన పండుగలకు చాలా విశిష్టత ఉన్నది. అది ఎలా అంటే ప్రధాన పండుగలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరుంది. స్నానయాత్ర అంటే జ్యేష్ఠ పూర్తి సమయంలో దేవతలను 108 పాత్రల నీటితో స్నానం చేస్తారు. ఇంకొకటి అన్నసార అనవసర. స్నానోత్సవానికి తరువాత 15 రోజులు దేవతలు ప్రజా దర్శనానికి దూరంగా ఉండరు.
మరొకటి చందన్ యాత్ర. ఇది 42 రోజుల పండుగలో చంపట చందన మసాలం నరేంద్ర ట్యాంకుల్లో నౌకాయాత్ర అంటారు. ఇంకొకటి రథయాత్ర. ఆషాఢ పక్షంలో జగన్నాథుడు, బాలభద్రుడు, సుభద్రమ్మ 3 చక్రాల రథాలతో 3 కిలోమీటర్ల ఊరేగిస్తారు. బాహుదా యాత్ర 9 రోజుల తర్వాత గుండీచా దేవాలయం నుండి తిరిగి వస్తారు. ఇంకొకటి నవకలేబర, అంటే ప్రతి 8-19 సంవత్సరాలకు ఒకసారి పాత విగ్రహాలను భూమిలో స్థాపించి కొత్త విగ్రహాలతో సేవ ప్రారంభిస్తారు. ఇంకా ఇతర ఉత్సవాలు ఏంటంటే కార్తీక పూర్ణిమ, ధోల యాత్ర, మకర సంక్రాంతి, బోయితా బాంధన సమ్మేళనాలు, ఇలా చాలా ఉన్నాయి. దీని ప్రాముఖ్యత ఏంటంటే ఇది చార్ధాంలో ఒకటి. బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరంతో పాటు పూరి జగన్నాథ్ చార్ధాంలో ఒకటి అన్నమాట. ముందు చెప్పినట్లుగా పూరి జగన్నాథ ఆలయాన్ని చూడలేని వారికి హైదరాబాదులో ఈ ఆలయం ఒక పవిత్ర ఆశీస్సులుగా నిలుస్తుంది. ఆధ్యాత్మికతతో నిండిన ఈ దేవస్థలాన్ని ఒకసారి మీ కుటుంబంతో కలిసి దర్శించండి. మీరు నిజంగా ఓ పవిత్ర అనుభూతిని పొందుతారు. జగన్నాథుని చరిత్ర, ఆలయ మహిమ, రథయాత్ర మహోత్సవం ఇవన్నీ మన సంస్కృతిలో ఎంతో గొప్ప స్థానం కలిగి ఉన్నాయో కూడా చూద్దాం. కొన్ని విశేషాలు అయితే తెలుసుకున్నాం కదా. మనం మరొక వీడియోతో ఆ ఒడిస్సాలోని పూరి జగన్నాథ్ ఆలయం గురించి చాలా విశేషాలు చాలా క్లుప్తంగా మనం ఇంకొక వీడియోలో కూడా తెలుసుకుందాం. మీరు జీవితంలో ఒక్కసారైనా పూరి జగన్నాథ రథయాత్ర ప్రత్యక్షంగా చూసే అదృష్టాన్ని పొందాలని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్తో పాటు ఈ భక్తి స్థలాల గురించి కూడా నేను చాలా వీడియోస్ చేస్తూ వివరిస్తాను. నేను మీ Lovely Shweta Priya. ధన్యవాదాలు. జై జగన్నాథ్. Always keep smiling.